తేజారాణి తిరునగరి రచనలకు స్వాగతం, సుస్వాగతం.
మనిషి రూపంలో దేవుడు. కథ, రచన తేజారాణి తిరునగరి. ప్రపంచం ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతోంది. ఎంత వేగంగా అంటే మన పక్కన నడిచే మనిషి కళ్లలో ఆవేదనను చూసే తీరిక లేనంతగా. ఉదయం అలారం మోగిన దగ్గర్నుంచి రాత్రి అలసిపోయి నిద్రలోకి జారుకునే వరకు మనం దేనికోసమో వెతుకుతూనే ఉంటాం. డబ్బు కోసమా, హోదా కోసమా, గెలుపు కోసమా? కాని కాసేపు ఆగుదాం. ఒక్క క్షణం ఆగి మనసుతో మాట్లాడుకుందాం రండి. గడియారం ముల్లు టిక్ టిక్ మని శబ్దం చేస్తూనే ఉంటుంది. కాని ఆ శబ్దంలో మన గుండె చప్పుడు మనకు వినిపిస్తోందా? వేలమంది స్నేహితులు సోషల్ మీడియాలో ఉంటారు. కాని కన్నీళ్లు వచ్చినప్పుడు తొడవడానికి ఒక్క చేతిని కూడా వెతకలేని ఒంటరితనం ఎందరిదో. మనం మనుషులం, యంత్రాలం కాదు కదా. కాని ఎందుకో మనం స్పందించడం మర్చిపోయాం, పలకరించడం మర్చిపోయాం. అయితే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో కూడా ఇంకా మానవత్వం బతికే ఉందని చెప్పే అపురూపమైన క్షణాలు కొన్ని ఉంటాయి. ఎవ్వరూ లేని ఒక అభాగ్యుడికి, ఏ రక్త సంబంధం లేని ఒక అపరిచితుడు అమ్మలా మారే క్షణం దేవుడు మనిషి రూపంలో కిందకు దిగివచ్చినట్టనిపిస్తుంది. అలాంటి ఒక ఆర్ద్రమైన కథే ఇది. గుండె తలుపులు తెరిచి వినండి.
అది హైదరాబాద్ నగరం. సాయంత్రం ఆరు గంటల సమయం. ఆకాశం కన్నెర్ర చేసినట్టుగా ఉరుములతో హోరున వర్షం కురుస్తోంది. ఆఫీసుల నుండి ఇళ్లకు వెళ్లే వాహనాల హారన్ల శబ్దాలు, చినుకుల చప్పుడుతో ఆ ప్రాంతమంతా గందరగోళంగా ఉంది. ఆ రద్దీగా ఉన్న బస్టాండ్లోని ఒక మూల రేకుల షెడ్డు కింద ముడుచుకుని కూర్చున్నాడు రామయ్య. వయసు డెబ్భై ఏళ్లు దాటింటుంది. ఒంటిమీద చిరిగిన చొక్కా, కళ్లలో భయం, చేతిలో తడిసి ముద్దైనోతు చిన్న సంచి. చలికి అతని శరీరం వణుకుతోంది. కాని అంతకంటే ఎక్కువగా అతని మనసు వణుకుతోంది. రామయ్య ఆ ఊరికి కొత్త. తన సొంత ఊరు వరంగల్ దగ్గరే ఏదో పల్లెటూరు. తన భార్యకు గుండె ఆపరేషన్ కోసం డబ్బులు సర్దుబాటు చేయడానికి నగరంలో ఉన్న తన దూరపు బంధువును కలవడానికి వచ్చాడు. కాని విధి వెక్కిరించింది. బస్సు దిగుతుండగా ఎవరో అతని జేబులో ఉన్న పర్సు కొట్టేశారు. ఉన్న కొద్దిపాటి చిల్లర కూడా పోయింది. చేతిలో చిల్లి గవ్వలేదు. అడ్రస్ రాసుకున్న కాగితం వానలో తడిసిపోయింది. ఆకలి పేగులు మెలిపెడుతున్నాయి. చుట్టూ వందల మంది జనం. కాని రామయ్యకు అందరూ వింతగా కనిపిస్తున్నారు. ఎవరైనా సహాయం చేస్తారా అని ఆశగా చూస్తున్నాడు. ఒకతను ఫోన్ మాట్లాడుతూ వేగంగా వెళ్ళిపోయాడు. మరొకామె గొడుగు అడ్డం పెట్టుకుని ముఖం తిప్పుకుంది. బాబూ అని నోరు విప్పేలోపే అందరూ అసహ్యంగా చూసి పక్కకు జరిగిపోతున్నారు. రామయ్య కళ్లలో నీళ్లు సుడులు తిరిగాయి. దేవుడా, నా భార్య అక్కడ ఆసుపత్రిలో ఉంది. నేనిక్కడ దిక్కులేని వాళ్లా మిగిలిపోయాను. ఇక నాకు చావే శరణ్యమా అని లోలోపల కుమిలిపోతున్నాడు. అదే సమయానికి అక్కడికి వచ్చాడు రిషి. రిషి వయసు ఇరవై ఎనిమిదేళ్లు. ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం. ఆ రోజు అతనికి చాలా ముఖ్యమైన రోజు.
తన గర్ల్ఫ్రెండ్ని మొదటిసారి తన తల్లిదండ్రులకు పరిచయం చేయడానికి రెస్టారెంట్కి వెళ్తున్నాడు. టైం ఇప్పటికే ఆలస్యమైంది. క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ చేతిలో ఉన్న ఖరీదైన వాచ్ని మాటిమాటికి చూసుకుంటున్నాడు. అప్పుడే అతని చూపు ఆ మూల ముడుచుకుని కూర్చున్న రామయ్య మీద పడింది. మామూలుగా అయితే రిషి కూడా అందరిలాగే చూసి చూడనట్టు వెళ్ళిపోయేవాడేమో. కాని రామయ్య కళ్లలోని దీనత్వం అతన్ని కదల్నివ్వలేదు. ఆ కళ్లలో ఏదో తెలియని బాధ, సహాయం కోసం ఎదుర్చూసే ఒక ఆశ రిషిని అయస్కాంతంలా లాగింది. క్యాబ్ వచ్చేసింది. డ్రైవర్ హారన్ కొట్టాడు. ఫోన్ మోగుతోంది. అటుపక్క తన వాళ్లు వెయిట్ చేస్తున్నారు. కాని రిషి మనసు వెళ్లకు అని గట్టిగా చెప్పింది. వర్షంలో తడుస్తూనే క్యాబ్ డ్రైవర్కి నువ్వు వెళ్ళిపో అని చెప్పేశాడు రిషి. నెమ్మదిగా రామయ్య దగ్గరికి నడిచాడు. పెద్దాయనా, బాగున్నారా అనడిగాడు రిషి. ఆ పిలుపు రామయ్యకు కొత్తగా అనిపించింది. ఇన్ని గంటల్లో తనను మనిషిగా గుర్తించి పలకరించిన మొదటి గొంతది. రామయ్య భయపడుతూనే, బాబూ, పర్సు పోయింది, ఊరు వెళ్ళాలి, నా భార్య అంటూ భోరునే ఏడ్చేశాడు. మాటలు తడబడ్డాయి. ఆకలితో కళ్ళు తిరుగుతున్నాయని చెప్పలేకపోయాడు. కాని అతని చూపు చెప్పకనే చెప్పింది. రిషికి గుండె బరువెక్కింది. వెంటనే పక్కనే ఉన్న టీ కొట్టుకు వెళ్ళి వేడివేడి టీ, రెండు బన్నులు కొనుక్కుని వచ్చాడు. ముందు ఇది తినండి తాతా అని తన చేత్తో రామయ్యకు అందించాడు. రామయ్య వణుకుతున్న చేతులకు ఆ టీ గ్లాస్ అందుకున్నాడు. ఒక రకమైన ఆత్మీయత ఆ వేడి టీలో అతనికి దొరికింది. తింటున్నంతసేపూ రామయ్య కళ్లనుండి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఆ తర్వాత రిషి రామయ్య చెప్పిన ఊరి వివరాలు కనుక్కున్నాడు. ఆ రాత్రికి ఇక బస్సులు లేవు. రైలు మాత్రమే ఉంది. అది కూడా సికింద్రాబాద్ స్టేషన్ నుంచి. రిషి మళ్లీ ఆలోచించలేదు. తన ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాడు. పదండి పాతా, మిమ్మల్ని నేను పంపిస్తాను అన్నాడు. వద్దు బాబూ, ఇప్పటికే చాలా చేశావు. నాకెవ్వరూ లేరు బాబూ. నా కొడుకే నన్ను వదిలేసిపోయాడు. నువ్వెవరివో నాకు తెలియదు. కాని నాకోసం ఇంత చేస్తున్నావు అన్నాడు రామయ్య కన్నీళ్లతో. రిషి నవ్వి, రక్తసంబంధం ఉంటేనే సొంతవాళ్లవుతారా తాతా? కష్టంలో ఉన్నప్పుడు కన్నీళ్లు తుడిచేవాడు ఎవడైనా సొంతవాడే. రండి, పోదాం అని రామయ్య చేతిని పట్టుకున్నాడు. ఆ స్పర్శ రామయ్యకు వెయ్యి ఏనుగుల బలాన్నిచ్చింది. రిషి తన సొంత కారులో రామయ్యను ఎక్కించుకుని సికింద్రాబాద్ స్టేషన్కు తీసుకెళ్లాడు. వర్షం ఇంకా పడుతూనే ఉంది. స్టేషన్లో రద్దీగా ఉంది. రిషి స్వయంగా వెళ్లి టికెట్ కౌంటర్లో క్యూలో నిలబడి రిజర్వేషన్ బోగీలో టికెట్ తీసుకున్నాడు. కేవలం టికెట్ ఇవ్వడమే కాదు, రామయ్య జేబులో ఒక ఐదువేల రూపాయలు పెట్టాడు. బాబూ, ఇదెందుకు? వద్దు బాబూ, ఈ రుణం నేనెలా తీర్చుకోగలను అని రామయ్య అడ్డు చెప్పాడు. రిషి రామయ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, తాతా, ఇది అప్పు కాదు, సహాయం కన్నా కాదు. ఒక కొడుకు తన తండ్రికి కష్టంలో ఇచ్చే చిన్న భరోసా అనుకోండి. మీ భార్యకు మందులు కొనండి. ఆమె క్షేమంగా ఉందని నాకొక్క ఫోన్ చేయండి చాలు అని తన నంబర్ రాసిచ్చాడు.
రైలు కదిలే సమయం ఆసన్నమైంది. రామయ్య కిటికీలోంచి రిషిని చూస్తున్నాడు. ఆ ముసలి కళ్లలో కృతజ్ఞతకు మించిన ఒక దైవ భావన కనిపిస్తోంది. రైలు మెల్లగా కదిలింది. బాబూ, నీలాంటివాళ్లు ఉన్నంతకాలం ఈ లోకం బ్రతికే ఉంటుంది నాయనా, చల్లగా ఉండు అని గట్టిగా అరిచాడు రామయ్య. రిషి చెయ్యి ఊపుతూ ఆ రైలు వెళ్లిపోయేవరకు అక్కడే నిలబడ్డాడు. వర్షం వెలిసిపోయింది. చల్లటి గాలి వీస్తోంది. రిషికి ఆ రోజు చాలా డబ్బు ఖర్చయింది. తన గర్ల్ఫ్రెండ్తో గొడవైంది. ముఖ్యమైన పని వాయిదా పడింది. కాని తన గుండెల్లో మాత్రం ఏదో తెలియని ప్రశాంతత. కోట్ల రూపాయలు సంపాదించినా దొరకని తృప్తి అది. ఒక అపరిచితుడికి సహాయం చేయడం ద్వారా తన్ను తాను కొత్తగా కలుసుకున్నాడు రిషి.
కథ విన్నారు కదా? నిజమే, ప్రపంచం చాలా వేగంగా ఉంది. కాని ఆ వేగాన్ని ఒక్క క్షణం తగ్గించి పక్కనున్న మనిషి కోసం ఆలోచించడంలోనే అసలైన జీవితం ఉంది. రామయ్యకు ఆ రోజు దేవుడు కనిపించలేదు. కాని రిషి రూపంలో ఒక మనిషి కనిపించాడు. మనం అందరం దేవుళ్లం కాలేకపోవచ్చు, కాని కనీసం మనుషులం అయితే చాలు కదా. ఎవరో తెలియని వారికి చేసే సాయంలో, ఏ ప్రతిఫలం ఆశించని ఆ చిన్న పనిలో ఒక మాయ ఉంటుంది. అది బహుశా ఈ సృష్టిని ఇంకా నడిపిస్తున్న ఏకైక ఇంధనం. రేపు మీరు రోడ్డు మీద వెళుతున్నప్పుడు ఎవరైనా ఆపదలో కనిపిస్తే మొహం తిప్పుకోకండి. ఒక్క క్షణం ఆగి చెయ్యి అందించండి. ఎందుకంటే ఆ క్షణమే మీరు నిజంగా బ్రతికిన క్షణం. సాయం చేయడమంటే డబ్బివ్వడమే కాదు, మంచి మాటను నలుగురికి పంచడం కూడా సాయమే. అందుకే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవాళ్ళెవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.